17వ సంవత్సరంలో ఆనాటి టీడీపీ గవర్నమెంటు మరియు ఆనాటి ఎమ్మెల్సీ అయిన ఫరూక్ గారి ఆధ్వర్యంలో ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన బ్రిడ్జి ఈ బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి. ఈ బ్రిడ్జి పాతదైపోయింది, కూలిపోతుంది మరియు ఈ బ్రిడ్జి శిథిలావస్థకు చేరిపోయిందని ఆ రోజు టీడీపీ నేతలే, టీడీపీ నాయకులే పట్టుబట్టి ఈ బ్రిడ్జిని శంకుస్థాపన నారా చంద్రబాబు నాయుడు గారితో శంకుస్థాపన చేయించారు. దాని తర్వాత 1.5 సంవత్సరము కూటమి టీడీపీ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేసింది. ఆ బ్రిడ్జి, నూతన బ్రిడ్జి పనులు కూడా సరిగ్గా మొదలు పెట్టలేదు. దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ 5 సంవత్సరాలు వచ్చింది. 5 సంవత్సరాల కాలంలో కూడా ఇంత దాకా వాళ్ళు తీసుకొచ్చారు. ఆనాడు 2024 ఎలక్షన్ల ముందర ఇదే టీడీపీ నాయకులు వచ్చి ఇక్కడ ఫోటోలకు ఈ విధంగా ఫోజులు ఇచ్చి, ఈ విధంగా ఫోటోలకు ఫోజులు ఇచ్చి 5 సంవత్సరం 4.5 ఏళ్ళు గడిచినా ఈ హామీని నెరవేర్చని ఎమ్మెల్యే మనకు అవసరమా? మన కూటమి ప్రభుత్వం రాగానే ఒక సంవత్సరంలో ఈ బ్రిడ్జిని పూర్తి చేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది టీడీపీ నేతలు. కానీ ఇప్పటి వరకు ఒక సంవత్సరం గడిచినా కూడా ఇంతవరకు ఆ బ్రిడ్జి ఎప్పుడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి ఒక్క ఇంచు, ఒక్క ఇటుక కూడా మీరు కట్టలేకపోయినారు. ఇది మీ యొక్క చేతగానితనమా, లేకుంటే మీకు చేత కాదని ఈ సందర్భంగా SDPI తరపున ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా మీరు చూసుకుంటే 6 నెలల క్రితం స్థాపించి 6 నెలల క్రితం మొదలుపెట్టిన పద్మావతి నగర్లోని రోడ్డు పూర్తి చేశారు. మరి కొత్తగా మరొక రోడ్డు కూడా సంజీవన గేట్ నుంచి ఎన్టీఆర్ షాదీఖానా వరకు కడతామని మీరు హామీ ఇచ్చి దాన్ని కూడా పనులు మొదలుపెట్టారు. కానీ ఈ పని మీకు గుర్తు రావడం లేదా? ఇది కూడా మీరు మొదలుపెట్టిందే, ఇది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన పనే, మీకు గుర్తు రాలేదా? అంటే పద్మావతి నగర్లో తిరిగే వాళ్ళు మనుషులు, పద్మావతి నగర్లో అక్కడ నడిచే వాహనాలు, ఇక్కడ తిరిగే వాళ్ళు మనుషులు కాదా అని మేము ప్రశ్నిస్తున్నాము. మీకు అంతైనా మానవత్వం లేదా? రేపు ఏదైనా జరగడానికి జరిగితే, ఇక్కడ చూడండి పెద్ద పెద్ద వాహనాలు వస్తుంటాయి, ఏదైనా జరగడానికి జరిగితే ఈ బ్రిడ్జి కూలిపోయి ఎవరైనా ప్రాణాలకు ఇబ్బంది కలిగితే, ప్రాణాలు పోతే దానికి ఎవరు బాధ్యత? ముఖ్యంగా మీరు న్యాయశాఖ మంత్రి మరియు మైనార్టీ మంత్రి, ఒక మంత్రివర్యులు అయినా నియోజకవర్గంలో ఈ దుస్థితి ఉంటే మరియు రాష్ట్రం అంతా ఏ విధంగా ఉంటుందో మనం ఒకసారి ఆలోచించాలని ప్రజలను కోరుతున్నాము. ప్రజలు కూడా ప్రతి ఒక్కరు డిమాండ్ చేస్తున్నారు, ఇది శిథిలావస్థకు చేరిపోయింది, రాకపోకలకు ఇబ్బందిగా ఉందని ఎంత వేడుకుంటున్నా వీళ్ళు ఒక ఇటుక కూడా పెట్టలేకపోతున్నారు. ఇది మీ యొక్క అసమర్థతకు నిదర్శనమే ఈ కుందునది బ్రిడ్జి. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. దయచేసి ఈ బ్రిడ్జి నిర్మాణము మీరు అనుకుంటే మీతో అవుతుంది, మీరు అనుకుంటే 3 నెలల్లో పూర్తి చేయొచ్చు. కానీ మీరు అనుకోవడం లేదు. అంటే అక్కడ ఏదైనా పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు కాబట్టి అందులో మనకేమన్నా ఉన్నాయి, ఇక్కడేం లేదు అనుకుంటున్నారేమో. దయచేసి ప్రజల కోసం పనిచేయడం నేర్చుకోండి. ఇక్కడ ప్రజల యొక్క డిమాండు మీరే చెప్పారు కదా, 30 గ్రామాల ప్రజలు రాకపోకలు ఈ బ్రిడ్జి ద్వారా జరుగుతున్నాయని, దాన్ని నిలబెట్టుకోండి. ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకు మీరు ఏదైనా మంచి పని చేస్తే ఇటువంటి బ్రిడ్జిలను పూర్తి చేయాలి. కానీ ఏదో చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్లు వేసి, కాలువలలో అవి తీపిచ్చేసి, మరి చిన్న చిన్న ఇళ్ల సందుల మధ్యలో రోడ్లు వేసి అభివృద్ధి అనుకుంటే అది అభివృద్ధి కాదు. అసలైన అభివృద్ధి ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు పూర్తి చేయడం ఒక ఎమ్మెల్యేగా, ఒక మినిస్టర్గా మరియు కూటమి ప్రభుత్వంలో పెద్దల మీ యొక్క న్యాయం అది, మీ యొక్క పని. దయచేసి దాన్ని నిలబెట్టుకోవాలని Social Democratic Party of India SDPI తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. మరియు ఈ విధంగా ఒక నెల 2 నెలల్లో ఈ పనిని మొదలు పెట్టకపోతే ఖచ్చితంగా నంద్యాల ఎత్తున పెద్ద ఎత్తున ధర్నాలు మరియు నిరసనలు చేసి మరియు రాస్తారోకోలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. జై హింద్, జై భీమ్, జై SDPI.